Chandrababu Naidu గారు పరిపాలన గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భమే లేదు. ఎందుకంటే అధికారం వచ్చి దాదాపు 15 నెలలు 16 నెలలు అవుతున్నా ఇప్పటికీ ఎక్కడా కూడా ఒక కొత్త పెన్షన్ శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు. ఒక పెన్షన్ అప్లికేషన్ అంటే భర్తకి పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త చచ్చిపోతే ఇటీవల ఏదో ఆ పెన్షన్నే భార్యలకు ట్రాన్స్ఫర్ చేశారు తప్ప ఒక కొత్త పెన్షన్ లేదు, ఒక కొత్త కాలనీలు లేదు, ఇప్పటికి ఒక కొత్త రేషన్ కార్డు లేదు. కాబట్టి వీళ్ళు సుపరిపాలన సుపరిపాలన తొలడుగని మంది ముందుకని చెప్పి ఏ విధంగా వెళ్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేయడం జరిగింది. ఆ జిల్లాల విభజన చేసేటప్పుడు గూడూరు నియోజకవర్గాన్ని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉండేటటువంటి కందుకూరు నియోజకవర్గాన్ని తీసుకొచ్చి నెల్లూరు జిల్లాలో కలపడం, ఇట్లాంటి తుగ్లక్ చర్యలన్నీ చేపట్టడం జరిగింది. తిరిగి ఈరోజు మళ్ళీ అవి సరిచేస్తామని ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. దాని మీద కొంత ఎక్సర్సైజ్ చేసినట్టుగా తెలుస్తుంది. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక అలవాటు ఏంటంటే చంద్రబాబు గారికి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్ళ అనుకూల మీడియాకో లేదా మీడియాకో లీక్లు ఇస్తారు. లీక్లు ఇచ్చి జనాల యొక్క మైండ్ సెట్ని రెడీ చేయడం అనేది ఆ తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కృతి. బహుశా మేము అనుకుంటున్న అదే తంతులో ఇటీవల సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని మీడియాలో ప్రింట్ మీడియాలో కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గాన్ని తీసుకెళ్లి గూడూరు జిల్లా ఒకటి ఏర్పాటు చేసి ఆ గూడూరు జిల్లాలో ఏదో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని కలుపుతారనేటటువంటి వార్త బాగా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో రేపు జరగబోయేటటువంటి మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించి స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రెవెన్యూ శాఖ మంత్రి గారికి ఒక లేఖ రాస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా సర్వేపల్లి నియోజకవర్గం అనేది అటు తిరుపతి జిల్లాలో కలపాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించినప్పుడు కూడా ప్రజా వ్యతిరేకత దృష్ట్యా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కోస్తా ఆంధ్ర అనేది స్పెషల్గా కోస్టల్ బెల్ట్ అందరినీ కోస్తా ఆంధ్ర అంటారు. ఈరోజు రాయలసీమకు తీసుకెళ్లి గూడూరు నియోజకవర్గాన్ని అటాచ్ చేయడం జరిగింది. అంటే కోస్తా ఆంధ్రాని కాస్త రాయలసీమ జిల్లాలు కూడా డిఫర్ చేయడం, అది పక్కన పెడితే ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గం అనేది నెల్లూరు జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉండేటటువంటి మండలాలైనటువంటి వెంకటాచలం కావచ్చు, టీపీ గూడూరు కావచ్చు, ముత్తుకూరు కావచ్చు, ఇవన్నీ కూడా గూడూరు జిల్లా చేస్తే జిల్లా కేంద్రంలోంచి దాటి ఇంకో జిల్లాకు వెళ్ళటం అనేది బహుశా అది ఎక్కడా ఉండదు. అటువంటి చర్యలు తీసుకునే పని అయితే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ముందుగానే మేము ఒక లేఖ రాస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలను కొనసాగించాలి. ఎందుకంటే విక్రమసింహపురి యూనివర్సిటీ కావచ్చు, కృష్ణాపట్నం పోర్టు కావచ్చు, ముత్తుకూరుకు సంబంధించినటువంటి పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ వెళ్ళిపోతే నెల్లూరు జిల్లా ఎట్లుంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఋషికొండ గుండు కొట్టాడో అట్ట నెల్లూరు గుండు సున్నాగా మారేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులందరూ కూడా దీని మీద ప్రజలకు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పాలి. ఎందుకంటే వార్తలు వచ్చిన నేపథ్యంలో ప్రజలు కొంత అభద్రతా భావంలో ఉన్నారు. కాబట్టి దాని మీద రేపు జరిగేటటువంటి మంత్రివర్గ ఉపసంఘంలో స్పష్టంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలను ఇప్పుడు ఏదైతే ఉందో నెల్లూరు జిల్లాలను కొనసాగిస్తామని చెప్పి ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తూ దానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ గారు కూడా మార్నింగ్ వచ్చి మాట్లాడిన వెంటనే దానికి సంబంధించి నివేదిక సిద్ధం చేసి ఇవన్నీ కూడా సంబంధిత రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి పంపించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. కాబట్టి తిరిగి అందరూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద గతంలో విభజించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కోపంతో వెనక్కి వెళ్ళారో వాళ్ళందరూ కూడా తిరిగి కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్ర భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఒకటిగా ఉండాలని కలిపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రెండు రాష్ట్రాలు ఎన్నో వివాదాలు, జయాంధ్ర ఉద్యమం కావచ్చు, తెలంగాణ సాయుధ ఉద్యమం కావచ్చు, ఇట్లాంటివన్నింటిని కూడా అటువంటి నేపథ్యంలో ఎన్నో సంవత్సరాలు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండడానికి ప్రయత్నించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి లాంటి మహా వ్యక్తి మరణించిన తర్వాత నాయకత్వ లోపం వలన తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నెగసిన నేపథ్యంలో విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి ఏమేమి అవసరమవుతాయో అవన్నీ కూడా విభజన బిల్లులో పొందుపరిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఒకసారి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. బీజేపీతో అంటకాగారు, కేంద్ర ప్రభుత్వంతో అంటకాగి కూడా ఈరోజు విభజన చట్టంలో మనకి ఆంధ్ర రాష్ట్ర హక్కుగా ఇచ్చినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు, ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా సాధించుకోలేక వీళ్ళందరూ కూడా విఫలమయ్యారు. కాబట్టి తిరిగి ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలన్నా, ప్రత్యేక హోదా వచ్చి మన యువతకు ఉద్యోగాలు రావాలన్నా అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే తిరిగి అందరం కూడా కాంగ్రెస్ వైపు చేరి కాంగ్రెస్ మద్దతు ఇవ్వాలని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.